ప్రజలు జాలి పడుతున్నారు. కానీ ప్రజల ముందు పదే పదే మాట్లాడుతున్నారు కనుక కొన్ని విషయాలు మీరు సంజాయిషి చెప్పాల్సినటువంటి విషయాలు ఉన్నాయి. ఎప్పుడు దాడి చేయడం కాదు, ఎదురు దాడి చేయడం కాదు మీరు చేయాల్సింది. ప్రజల ముందు సంజాయిషి చెప్పాల్సినటువంటి కొన్ని విషయాలు ఉన్నాయి. అసలు తెలంగాణలో మీరు పార్టీ ఎందుకు పెట్టారు, ఎందుకు ఎత్తేసుకున్నారు? తెలంగాణలో పార్టీ పెట్టినప్పుడు మీరేం మాట్లాడారు? తెలంగాణనే నా గడ్డ అన్నారు. అవసరమైతే ఆంధ్రప్రదేశ్కు వ్యతిరేకంగా కూడా నీటి విషయంలో కొట్లాడతానని అన్నారు. తెలంగాణ ప్రజల కోసం, తెలంగాణ రాష్ట్రం కోసం ఆంధ్రప్రదేశ్ ప్రజలని కూడా పట్టించుకోను, ఆంధ్రప్రదేశ్కు నష్టం జరిగినా సరే తెలంగాణ కోసం ప్రాణమిస్తానని చెప్పి మాట్లాడారు. అక్కడ పార్టీ పెట్టారు, అక్కడ కార్యకర్తల్ని నాయకుల్ని నిండా ముంచారు. ఉన్న పళంగా కాంగ్రెస్ పార్టీలో విలీనం చేశారు. కనీసం కాంగ్రెస్ పార్టీ మిమ్మల్ని చుట్టపు చూపుగానైనా ఎన్నికల ప్రచారంలో పాల్గొనమని అడగలేదు. మీ దగ్గరకు వచ్చి ఒక కనీసం మీ సహకారం కోరలేదు. పోనీ ఎన్నికల్లో గెలిచిన తర్వాత మీరు చెప్పుకుంటున్నారు నా వల్ల గెలిచింది, నా వల్ల గెలిచిందని, కనీసం ఒక thanks అనేటటువంటి ప్రకటన కూడా కాంగ్రెస్ పార్టీలో లేదు. ఇంత అవమానకరంగా చిన్న చూపుగా వ్యవహరించినా కూడా మీరు కాంగ్రెస్ పార్టీని విలీనం చేశారు. సడన్ గా ఆంధ్రప్రదేశ్లోకి ల్యాండ్ అయ్యారు. ఇక్కడ పార్టీ పెట్టారు, ఇక్కడ కాంగ్రెస్ పార్టీకి అధ్యక్షురాలు అయ్యారు. కాంగ్రెస్ ఇవాళ తెలుగు ఆంధ్ర గడ్డ గురించి ఈరోజు మాట్లాడుతున్నారు, కడప బిడ్డ అంటూ మాట్లాడుతున్నారు. ఆ రోజు ఎందుకు మీరు ఆంధ్రప్రదేశ్ ప్రజలకు వ్యతిరేకంగా నిలబడాలని ఆ రోజు ఎందుకు అనుకున్నారు? ఈ రోజు లేదు లేదు అదంతా తూచి రాజకీయాల్లో ఇంతగా చంద్రబాబుని ఇప్పటిదాకా చూసాం మేము ఊసరవెల్లిగా. ఏదో ఏ విషయానైనా ఆయన యూటర్న్ తీసుకుంటారు, మోడీ గారిని తిడతాడు, మళ్ళీ మోడీ గారిని చంకనెక్కించుకుంటాడు. ఇవన్నీ కూడా చంద్రబాబుని ఇప్పటిదాకా మాకు తెలిసినటువంటి రాజకీయం, ఊసరవెల్లి రాజకీయం. కానీ ఇవాళ మీరు చేస్తున్నది ఏంటి? ఇన్ని యూటర్న్లు మీకు అప్పుడే ఏం అవసరం అవుతున్నాయి, ఎందుకు అవసరం అవుతున్నాయి? ప్రజల ముందు దీనికి వివరణ ఇవ్వాలి కదా. ఒక సభలో అన్నా దీనికి వివరణ మాట్లాడకుండా హత్య రాజకీయాలు, లేకపోతే వ్యక్తిగతమైనటువంటి మీ బాధలు ఇవి చెప్పుకుంటున్నారు. సరే, మీరు చేసినటువంటి రాజకీయానికి సంజాయిషి కనీసం మీ వివరణ ప్రజల ముందు ఇవ్వాల్సినటువంటి బాధ్యత మీకు ఎప్పుడూ అనిపించడం లేదా?